ఫస్ట్ క్వశ్చన్, కింది ఏ రాష్ట్రానికి అంతర్జాతీయంగా మూడు దేశాలతో సరిహద్దు లేదు? ఫోర్, అస్సాంకు మూడు రాష్ట్రాలతో లేదు, రెండు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఒకటి బంగ్లాదేశ్తో ఉంది, ఇంకొకటి భూటాన్తో ఉంది. అస్సాంకు ఈ భూటాను అదేవిధంగా బంగ్లాదేశ్తోనే ఉంది సరిహద్దు. అయితే మూడు రాష్ట్రాలు, సిక్కింకు మూడు దేశాలతో సంబంధం ఉంది. సిక్కింకు నేపాల్తో ఉంది, అదేవిధంగా భూటాన్తో ఉంది, నెక్స్ట్ చైనాతో ఉంది. వెస్ట్ బెంగాల్ కూడా సేమ్ బంగ్లాదేశ్తో ఉంది, ఆ తర్వాత నేపాల్తో ఉంది, భూటాన్తో ఉంది. ఇక అరుణాచల్ ప్రదేశ్ కూడా భూటాన్తో ఉంది, చైనాతో ఉంది, నెక్స్ట్ మయన్మార్తో ఉంది. సెకండ్ క్వశ్చన్, మొత్తం భూమి ఉపరితల విస్తీర్ణంలో భారతదేశం ఎంత శాతం ఆక్రమించి ఉంది? Two, zero point five seven percentage. అయితే భారతదేశ విస్తీర్ణం టోటల్గా ఎంత ఉంది? ఈ విధంగా three point two eight million చదరపు కిలోమీటర్లు ఉంది. భూమి ఉపరితల అంటే ఖండాల ప్రపంచ విస్తీర్ణంలో భారతదేశ విస్తీర్ణం అంటే two point four two percentage. భూగోళం మొత్తం ఉపరితలంలో అంటే సముద్రాలతో కలిపి అంటే ఎంత అంటే zero point five seven percentage అని చెప్పాలి. భారతదేశం విస్తీర్ణ పరంగా ప్రపంచంలో ఏడవ స్థానంలో ఉంది. థర్డ్ క్వశ్చన్, భారతదేశం విస్తీర్ణంలో పాకిస్తాన్ కంటే ఎన్ని రేట్లు పెద్దది? వన్, నాలుగు రేట్లు పెద్దది. అప్రాక్సిమేట్గా ఎంతంటే four point one times Pakistan కంటే ఇండియా పెద్దగా ఉంది. ఇండియా లెంత్ ఇంత ఉంది, thirty two lakhs eighty seven thousand two sixty three kilometres. అదే పాకిస్తాన్ది ఎంత ఉంది ఏరియా అంటే seven lakhs ninety six thousand zero nine five square kilometres ఉంది. అంటే మనం పాకిస్తాన్ కంటే twenty four point double two percentage size పెద్దగా ఉన్నాం. టోటల్గా అయితే ఫోర్ పాయింట్ వన్ టైమ్స్ ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఫోర్ టైమ్స్ పాకిస్తాన్ కంటే ఇన్ని రెట్లు పెద్దగా ఉన్నాం మనం. కింది వాటిలో ఏ దేశం భారతదేశ భూభాగంతో పరివేష్టితమై ఉంది? ల్యాండ్ లాక్డ్గా. ఆప్షన్ టూ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ భారతదేశ భూభాగంతో పరివేష్టితమై ఉంది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కింది వాటిలో మినీ టిబెట్గా పిలిచే ప్రాంతం ఏది? త్రీ, లద్దాఖ్ను మనం మినీ టిబెట్ లేదా లిటిల్ టిబెట్ అని అంటాం. ఎందుకనంటే ఈ ప్రాంతంలో టిబెటన్ సంస్కృతి ప్రబల ప్రబలంగా ఉంది, డామినెంట్ టిబెట్ కల్చర్ ఉంది ఇక్కడ ఇక్కడ లడాఖ్లో. సో అందువల్ల మనం ఏమంటామనంటే ఇది మినీ టిబెట్గా అని అంటాం. లడాక్ ఒక ప్రాథమికంగా ఒక బౌద్ధ జిల్లా. ఇది ఆల్చి, ఎమిస్ వంటి అనేక ప్రసిద్ధ బౌద్ధ మఠాలను కలిగి ఉంది. ఇది టిబెటన్ నిర్మాణం యొక్క సాధారణ నిర్మాణ నమూనాలను ప్రదర్శిస్తాయి. కాబట్టి లడాఖ్ను మనం ఏమంటామంటే మినీ టిబెట్ లేదా లిటిల్ టిబెట్ అని అంటాము. సిక్స్త్ క్వశ్చన్, కర్ణాటక మహారాష్ట్రలకు ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది?
ఆప్షన్ టూ, ఆరు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూస్తే కర్ణాటకకు అయితే ఇక్కడ గోవా, కర్ణాటక తీసుకుంటే గోవాతోని ఒకటి, మహారాష్ట్రతోని రెండు, నెక్స్ట్ ఇక్కడ కేరళతోని మూడు, తమిళనాడుతోని నాలుగు, ఆంధ్రప్రదేశ్తోని ఐదు, తెలంగాణతోని ఆరు. ఈ విధంగా ఆరు రాష్ట్రాలతోని కర్ణాటక సరిహద్దు ఉంది. నెక్స్ట్ ఇంకా మహారాష్ట్రను చూసుకుంటే ఈ మహారాష్ట్ర గోవాతోని ఉంది ఒకటి, కర్ణాటకతో రెండు, తెలంగాణతోని మూడు, ఛత్తీస్గఢ్తోని నాలుగు, మధ్యప్రదేశ్తోని ఐదు, ఇంకా గుజరాత్తోని ఆరు. ఆరు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సెవెంత్ క్వశ్చన్, కింది వాటిలో ఏ రాష్ట్రం ఐదు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకోదు? ఆప్షన్ ఫోర్ ఛత్తీస్గఢ్. ఓకేనా, ఛత్తీస్గఢ్కు ఆరు రాష్ట్రాలతో ఉంటుంది, ఐదు రాష్ట్రాలతో ఉండదు. సో ఆరు రాష్ట్రాలు మనం ఏముందో చూద్దాము. ఛత్తీస్గఢ్ ఇక్కడ ఉంది, మహారాష్ట్ర ఒకటి, మధ్యప్రదేశ్ రెండు, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ మూడు, జార్ఖండ్ నాలుగు, ఒడిషా ఐదు, ఇంకా ఆ తర్వాత తెలంగాణ ఆరు, ఆంధ్రప్రదేశ్ ఏడు. సారీ, ఆరు రాష్ట్రాలతో ఛత్తీస్గఢ్ ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఇక మిగతా ఇవి ఐదు రాష్ట్రాలతోని సరిహద్దులుగా కలిగి ఉన్నాయి. హర్యానా విషయానికి వస్తే ఇగో ఈ రాష్ట్రాలు ఏది? పంజాబు, రాజస్థాను, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిషా ఈ ఐదు రాష్ట్రాలతో. మధ్యప్రదేశ్ వస్తే Maharashtra, Gujarat, Rajasthan, Uttar Pradesh. Next eighth question, North East Frontier Agency అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? ఆప్షన్ టూ అరుణాచల్ ప్రదేశ్ను నెఫా అంటాం, నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అని పిలుస్తాము. తొమ్మిదవ క్వశ్చన్, భూటాన్తో అతి పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? ఆప్షన్ త్రీ అస్సాం. ఓకేనా, భూటాన్తో మనము ఏ రాష్ట్రాల సరిహద్దు కలిగి ఉన్నాయంటే అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్ అండ్ సిక్కింతో సరిహద్దు కలిగి ఉంది ఈ భూటాన్. ఓకేనా, ఇందులో అత్యధికంగా అస్సాంతోని టూ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్. టోటల్గా అయితే ఇండియా భూటాన్ బార్డర్లు ఎంత ఎంత అంటే సిక్స్ నైంటీ నైన్ కిలోమీటర్స్ లేదా ఫోర్ థర్టీ ఫోర్ మైల్స్. అస్సాంతో ఎక్కువగా టూ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్, ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్తోని two one seven kilometres, west బెంగాల్తోని one eighty three kilometres, సిక్కింతోని thirty two kilometres length share చేస్తుంది బార్డర్ లెంత్.
క్వశ్చన్ నెంబర్ టెన్, కింది వాటిలో ల్యాండ్ ఆఫ్ జెమ్స్ అని పిలిచే రాష్ట్రం ఏది? జెవెల్ ల్యాండ్ ఆఫ్ ఇండియా అని అంటే మనం ల్యాండ్ ఆఫ్ జెమ్స్ అని పిలిచే రాష్ట్రం ఏంటంటే ఆప్షన్ టూ మణిపూర్. మణిపూర్ను రత్నాల భూమి అని అంటాం. రత్నాల భూమి అని ఎందుకంటామంటే రత్నాలు ఎక్కువగా దొరుకుతాయని కాదు, అక్కడ రత్నాలు దొరకవు. కాకపోతే సహజ సిద్ధంగా మణిపూర్ ఏంటంటే మణిపూర్ చుట్టూ, ఆ రాష్ట్రం చుట్టూ తొమ్మిది కొండలు ఉంటాయి. మధ్యలో ఒక ఓవల్ ఆకారపు లోయ ఉంది. ఇది ఏ విధంగా ఉంటుందంటే సహజంగా తయారు చేయబడిన ఆభరణంగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే రత్నభూమి అని అంటాము, jewel land of India. Eleventh question, Narcondam అగ్నిపర్వతం కింది ఏ దీవిలో ఉంది? వన్ ఉత్తర అండమాన్లో ఉంది. నార్కొండం అగ్నిపర్వతం ఎక్కడ ఉందంటే ఉత్తర అండమాన్లో ఉంది. అండమాన్ నికోబార్ దీవుల్లో అతి చిన్న దీవి ఏది? టూ రాస్ దీవి. దీన్నే మనం ఏమంటామంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ దీవి అని అంటాం. Ross Island officially known as Netaji Subhash Chandrabose Island. ఎంత అంటే area zero point three one two square kilometres లేదా zero point one two zero square miles అని అంటాము. Length one point two five kilometre ఉంది, width zero point five two kilometre ఉంది, coastal line three point two zero kilometres. District ఎక్కడ వస్తుందంటే సౌత్ అండమాన్లో వస్తుంది. ఇది అతి చిన్న దీవి ఏంటంటే అండమాన్ నికోబార్ దీవిలో రాస్ దీవి. థర్టీన్త్ క్వశ్చన్, భారతదేశం వాణిజ్యపరమైన అధికార పరిధి తీరం నుంచి ఎన్ని నాటికల్ మైళ్ళ వరకు ఉంటుంది? వన్ రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు ఉంటుంది. నాటికల్ మైళ్ళు అని అంటే మనం వాటర్లో కొలిచేది, సముద్ర తీరంలో మనం పొడవును కొలుస్తాము. ఎంతంటే రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు. ఒక నాటికల్ మైలుకు one point eight five two kilometres లేదా పద్దెనిమిది వందల యాభై రెండు మీటర్లు. ఫోర్టీన్త్ క్వశ్చన్, వైశాల్యపరంగా చివరి నుంచి రెండవ స్థానంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? వైశాల్యపరంగా చివరి నుంచి రెండవ స్థానంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతము ఆప్షన్ వన్ చండీగఢ్. ఓకేనా? So first Lakshadweep thirty two point six two square కిలోమీటర్స్తో ఉంది, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. సెకండ్ చిన్నది, రెండవ చిన్నది అంటే one one four square kilometres ఏరియాతో ఉంది. పుదుచ్చేరి ఆ తర్వాత మూడవ స్థానం నాలుగు వందల డెబ్బై తొమ్మిది స్క్వేర్ కిలోమీటర్లతో, ఆ తర్వాత దాద్రా నగర్ హవేలీ ఆరు వందల మూడు స్క్వేర్ కిలోమీటర్లతోని. సో చిన్న కేంద్రపాలిత ప్రాంతము లక్షద్వీపు, రెండవ చిన్నది చండీగఢ్. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, తూర్పు తీరంలో అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది? ఆప్షన్ ఫోర్ పశ్చిమ బెంగాల్. ఓకేనా? తూర్పు తీరంలో అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రము పశ్చిమ బెంగాల్ అవుతుంది. పశ్చిమ బెంగాల్ ఎంత ఉందంటే West Bengal coastal line one five seven point five kilometres ఉంది.
ఇంకా ఇక్కడ ఇచ్చిన దాంట్లో తమిళనాడు ఎంత ఉంది? Nine zero six point nine kilometres ఉంది. ఆ తర్వాత ఒడిషా ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కు nine seventy three point seven kilometres ఉంది. ఒడిషాకు four seven six point four kilometres తీరరేఖ ఉంది, కోస్టల్ లైను. ప్రధాన భూభాగంతో ఎన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది? ఆప్షన్ త్రీ పదకొండు. ఓకేనా? దాద్రా నగర్ హవేలీ, పుదుచ్చేరి, ఆ తర్వాత మిగతా మా రాష్ట్రాలు గుజరాత్, మహారాష్ట్ర, గోవా, అదేవిధంగా కేరళ, తమిళనాడు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఒడిషా, ఆంధ్రప్రదేశ్. కింది వాటిలో బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం? బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏంటంటే ఆప్షన్ ఫోర్ మణిపూర్. ఓకేనా? మణిపూర్ బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం. అస్సాం, త్రిపుర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగి ఉన్నాయి. ఎయిటీన్త్ క్వశ్చన్, అస్సాంకు ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? ఒకటి, ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది అస్సాంకు. ఓకేనా? ఏడు రాష్ట్రాలు ఏవేవని అంటే వెస్ట్ బెంగాల్ ఒకటి, అరుణాచల్ ప్రదేశ్ రెండు, నాగాలాండ్ మూడు, మణిపూర్ నాలుగు, మిజోరం ఐదు, త్రిపుర ఆరు, మేఘాలయ ఏడు రాష్ట్రాలతోని అస్సాం సరిహద్దును కలిగి ఉంది. కింది వాటిలో సిటీ ఆఫ్ ర్యాలీస్గా దేన్ని పిలుస్తారు? కింది వాటిలో ఏ నగరాన్ని సిటీ ఆఫ్ ర్యాలీస్గా పిలుస్తారు? ఆప్షన్ ఫోర్ న్యూఢిల్లీని సిటీ ఆఫ్ ర్యాలీస్గా పిలుస్తారు. ఎందుకు చెప్పండి? ఇక్కడ ప్రొటెస్ట్ అండ్ పబ్లిక్ డెమాన్స్ట్రేషన్, ధర్నాలు, ర్యాలీలు జరుగుతాయి ఢిల్లీలో. కాబట్టి దీన్ని ఏమంటారంటే సిటీ ఆఫ్ ర్యాలీస్ అంటారు. Delhi, the national capital, is often referred to as the city of rallies in India due to its unique status as the epicentre of political protest and public demonstrations. Question number twenty, కింది వాటిలో బంగ్లాదేశ్తో అతి తక్కువ సరిహద్దు పంచుకునే రాష్ట్రం ఏది? ఆప్షన్ టూ అస్సాం. ఓకేనా? అస్సాం బంగ్లాదేశ్తో అతి తక్కువ సరిహద్దును పంచుకుంటుంది. బంగ్లాదేశ్తోని ఇండియా టోటల్గా four zero nine six kilometres, the fifth longest land border అని ఇంతకుముందు కూడా చెప్పినాం మనము. ఇంత షేర్ చేస్తుంది. సో తక్కువ ఏంటంటే టూ సిక్స్టీ టూ కిలోమీటర్స్తోని అస్సాం తక్కువ షేర్ చేస్తుంది. Eight fifty six kilometres Tripura, three one eight kilometres Mizoram, four four three kilometres Meghalaya. West Bengal అత్యధికంగా two two one seven kilometres లేదా one three seven eight miles. ఎక్కువగా వెస్ట్ బెంగాల్, తక్కువగా అస్సాం బంగ్లాదేశ్తోని బార్డర్ షేర్ చేస్తుంది. పశ్చిమ తీరంలో రెండవ అత్యధిక తీరరేఖ ఉన్న రాష్ట్రం ఏది?
ఆప్షన్ ఒకటి మహారాష్ట్ర. పశ్చిమ తీరంలో గుజరాత్కు one two one four point seven kilometres ఉంటే ఇక్కడ మహారాష్ట్రకి ఎంత ఉంది? పశ్చిమ తీరంలో six fifty two point six kilometres. రెండవ అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రము. పశ్చిమ తీరంలో రెండవ అత్యధిక తీర కలిగిన రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. ఓకేనా? మిగతా చూసుకుంటే కేరళకి ఎంత ఉంది? Five six nine point seven kilometres ఉంది. కర్ణాటక అయితే టూ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. గోవాకి అయితే with Daman Diu one sixty point five kilometres ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కేరళ రేఖ కేరళ తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు? Two five six nine point seven zero kilometres. భారతదేశం మొత్తం తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు? Three seven five one six point six kilometres.